హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎక్కడికని చూస్తున్నారా అండి? కర్నూలు నుంచి మేము మహానందికి వెళ్తున్నాము. మహానందికి వెళ్ళే మార్గంలో మొత్తం నల్లమల్ల ఫారెస్ట్ అండి. చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా పచ్చగా చెట్లు, చూడ్డానికి కనులకు పండగ అన్నట్టుగా పచ్చదనం అంతా బాగుంటుందండి. నేచర్ మాత్రం సూపర్. నంద్యాలలో Shantaram medical college and engineering కాలేజీలు ఉన్నాయండి. అబ్బాబా ఏమున్నాయండి కాలేజ్ మాత్రం, పెద్ద ప్యాలెస్ ఉన్నట్టు అంత బాగుందండి కాలేజ్ మాత్రం. Engineering college and medical college కూడా చాలా బాగున్నాయి. అది చిన్న క్లిప్ పెట్టాను మీరు చూస్తారని. అది అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్కి అండి. టెంపుల్కి వెళ్ళే మార్గంలో మొత్తం అరటి చెట్లు అండి. అరటి చెట్లు ఇంకా ఇవే ఎక్కువగా ఉన్నాయి ఆల్మోస్ట్గా. చూడ్డానికి మాత్రం అబ్బబ్బ ఎంత బాగున్నాయో అండి చెట్లు, అరటి గెలలు చిన్న చిన్నగా బాగున్నాయండి, చాలా బాగున్నాయి అరటి గెలలు మాత్రం. ఎక్కడ చూసినా పచ్చదనం. ఆ నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా చూడాలండి, అంత బాగుంటుంది. ఇక్కడ నుంచి ఇంకా టెంపుల్కి వెళ్ళే మార్గం అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళే వాళ్ళకు వెహికల్కి, బస్కి ఇలా సపరేట్గా ఛార్జ్ చేస్తారండి. తర్వాత ఇక్కడ ఇది మహానంది లోపలండి. ఇక్కడ లోపల మహానంది పార్క్, ఇది దీనికి 10 రూపీస్ కలెక్ట్ చేస్తారు. దీనికి కూడా ఇది కూడా మహానంది అండి. మహానంది లోపల అంటే ఏమి రూమ్స్ ఏమి ఉండదండి, ఓన్లీ పెద్దగా విగ్రహం ఉంటుంది. లోపల కూడా ఆ మహానంది లోపల కూడా చూడొచ్చంట. అక్కడ లోపల పార్క్ ఉంటుందండి, అండ్ బెంచెస్ ఇలా ఉంటుంది. దానికి లోపల ఒకరికి 10 రూపీస్ కలెక్ట్ చేస్తారు, వెళ్ళి మనం చూడొచ్చు అనమాట. ఇంకా అక్కడి నుంచి స్ట్రైట్గా వస్తేనే మహానంది టెంపుల్ అండి. అండ్ ఎక్కువ దూరం కూడా ఉండదు, అక్కడి నుంచి దగ్గరగానే ఉంటుంది టెంపుల్. టైమింగ్స్ వస్తే ఉదయం 5 గంటలకు ఓపెన్ చేస్తారండి. తర్వాత మళ్ళీ 12:30కి క్లోజ్ చేస్తారు. మళ్ళీ ఆఫ్టర్నూన్ 2:30కి ఓపెన్ చేసి మళ్ళీ నైట్ 9కు అలా క్లోజ్ చేస్తారండి. టెంపుల్ టైమింగ్స్ అండి అవి. ఇంకా ఇదిగోండి వచ్చేసాం మనం మహానంది టెంపుల్కి. ఇక్కడ ఈ గుడి చుట్టూ రోడ్డు ఉంటుందండి. రోడ్డు కూడా చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది. అంటే వెహికల్స్ వెళ్ళటానికి చాలా కన్వీనియంట్గా బాగుంటుంది. ఇక్కడ మహాశివరాత్రి రోజు రథోత్సవం జరుగుతుంది. అందుకు రోడ్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. గుడి చుట్టూ రథం తిరుగుతుంది, అందుకు రోడ్లు కూడా చాలా విశాలంగా బాగున్నాయండి. మహానంది ఆలయం ఆంధ్రప్రదేశ్లో నంద్యాల సమీపంలో మహానంది గ్రామంలో ఒక పురాతనమైన ఆలయం అండి ఈ మహానంది ఆలయం. 7వ శతాబ్దం చాళుక్యులు రాజవంశానికి చెందిన టెంపుల్ అని కూడా చెప్తారండి. ఈ ఆలయ ప్రధాన దైవం శివుడు. ఆవును మహానందీశ్వర స్వామిగా కూడా పూజిస్తారండి ఇక్కడ. ఇక్కడ టెంపుల్ చుట్టూ అండి, ఇదంతా టెంపుల్ చుట్టూ ఈ రోడ్డు అన్నాను చెప్పాను కదండి ఇందాక విశాలంగా రోడ్లు ఉంటాయని. ఇదేనండి ఈ టెంపుల్. రోడ్లు మాత్రం విశాలంగా చాలా పెద్దగా బాగుంటాయండి. అంటే రథోత్సవం జరిగినప్పుడు కూడా తొక్కిసలాట జరగకుండా అలా పెద్ద పెద్దగా రోడ్లు, రథము ఉన్న చుట్టూ జనాలు ఉన్న ఎలాంటి ఇబ్బంది లేకుండా రోడ్లు మాత్రం చాలా పెద్దగా బాగున్నాయండి.
ఇప్పుడు లోపల గుడి లోపలికి వెళ్ళడానికి ఇక్కడ నుంచి ఇది ఒక మార్గం అండి. ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఇంకా అటు సైడ్ నుంచి కూడా లోపలికి ఎంట్రీ కూడా ఉంటుందండి. మీరు ఇక్కడ గమనించారండి, శివుడు నిలబడి ఉన్న ఫోటో పెద్దగా ఉంది కదండి. అక్కడే లోపల రథం ఉంటుంది. అక్కడే నవనందుల స్థల పురాణం అని పెద్ద ఆర్చి ఉంది కదండి. అక్కడే నవనందుల గురించి మొత్తం వివరించబడి ఉంటుంది. ఇక్కడ ఇదే అని నేను ఇందాక చెప్పాను కదా, ఇదే అది. నంద్యాలలో నవనందుల్ని ఒకే రోజు దర్శిస్తే కాశీకి వెళ్ళొచ్చినంత పుణ్యం కూడా లభిస్తుందని చెప్తారండి. ఇంకా ఆర్చ్ మీద నవనందుల హిస్టరీ మొత్తం ఉంది. ఇది బస్ టైమింగ్స్ అండి. ఇక్కడ నవనందులు దర్శిస్తే మంచిదని చెప్పాను కదండి. అవి నందులేమో ప్రథమ నంది, నాగనంది, ఇవి నందుల హిస్టరీ మొత్తం అండి. ఇక్కడ ఉంది మనకి ఎక్కడ ఎటు వెళ్ళాలి అదంతా ఆడుంది. నవనంది, నాగనంది, సోమనంది, శివనంది, విష్ణునంది లేక కృష్ణనంది, గరుడనంది, మహానంది, వినాయకనంది, సూర్యనంది. ఇక్కడనేమో గరుడనంది, మహానంది, వినాయకనంది మనకు గుడిలోనే లోపల ఉంటాయండి ఆ నందులు మాత్రం. మిగతా నందులన్నీ మిగతా ఇవన్నీ గుడి చుట్టూ అంటే నంద్యాల లోపలనే ఇక్కడనే దూరంగానే ఉంటాయండి అవన్నీ. వెళ్ళాలని దర్శించుకోవాలనుకుంటే కార్తీక మాసం సోమవారము ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తం లోపు దర్శిస్తే చాలా మంచిదండి. ఇది కదంబం చెట్టు అండి. ఇక్కడ లలితాదేవి ఉంటుందంట. పార్వతి అనుగ్రహం, సంతాన వృద్ధి, వంశవృద్ధి చెందుతుందంట. అంటే ఈ చెట్టు చుట్టూ 9 సార్లు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదట. ఇంకనేమో ఇది టెంపుల్, అక్కడ నంది కనిపిస్తుంది కదండి. సెల్ కూడా మొబైల్ కూడా ఇక్కడి వరకే అలౌడ్ ఉందండి, లోపలికి అలౌడ్ లేదు. నేను అందుకే తీసుకెళ్ళలేదు. ఇక ఫ్యామిలీతో అందరం వెళ్ళామండి. ఇక్కడ పిల్లలంతా హాయ్ అని చెప్తున్నారు. మా తమ్ముడు, బాబాయి పిల్లలు అంతా హాయ్ అని చెప్తున్నారు. ఇక్కడ 3 కోనేళ్ళు ఉంటాయండి. కోనేళ్ళు ఒకటి బ్రహ్మ, విష్ణు, మధ్యలో ఉండేది రుద్రగుండంగా పిలుస్తారండి. ఆ నీళ్ళు ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటాయి. సంవత్సరం పొడవునా చూసినా అదే క్వాంటిటీ, అదే పరిమాణంలో నీళ్ళు ఉంటాయండి. అంటే అంతే లెవెల్లో ఉంటాయి, చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఏ 1 రూపీ కాయిన్ అయినా ఒక గుండు సూది వేసినా కూడా కనిపిస్తూ అంత స్వచ్ఛంగా నీళ్ళు ఉంటాయండి. ఈ నీళ్ళ నుంచి లోపల నుంచి నంది ద్వారా శివుని నుంచి మధ్యలోకి వస్తాయంటండి వాటర్. ఆ వాటర్ నుంచి బయటికి నంది నోట్లో నుంచి బయటికి వచ్చేస్తాయంట ఆ వాటర్. అక్కడ నుంచి వచ్చిన వాటరు పంట పొలాలకు పంపిస్తారంట. ఆ 3000 ఎకరాలకు ఈ నీటిని ఉపయోగిస్తారట అండి అందరూ అక్కడ. ఇది ఇంకా మహానంది పార్క్ అని చెప్పాను కదండి. ఇది ఇక్కడికి వచ్చి అందరం కాసేపు తిరిగి అందరం ఫ్యామిలీ అంతా ఒక చిన్న చిన్న ఫొటోస్ దిగేసి మళ్ళీ రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయిందండి మాది. మహానంది టెంపుల్ని ఖచ్చితంగా దర్శనం చేసుకోండి, చాలా బాగుంది టెంపుల్. ఇంకొకటి ఈ నవనందుల్ని మాత్రం ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. చాలా హిస్టరీ ఉందండి ఆ నవనందులు.
సాక్షాత్తుగా విష్ణువు శివుడే ఇక్కడ కొలువై ఉంటారని చెప్తారు. నంద్యాలలో నవనందుల్ని ఒకే రోజు దర్శిస్తే కాశీకి వెళ్ళొచ్చినంత పుణ్యం కూడా లభిస్తుందని చెప్తారండి. కార్తీక మాసంలో ఎక్కువగా రద్దీగా ఉంటుంది. కార్తీక సోమవారం రోజు నవనందుల్ని దర్శించుకుంటే కూడా చాలా మంచిదంట. మోక్షం లభిస్తుంది, పుణ్యం లభిస్తుంది, పాపాలు ఏమన్నా చేసి ఉన్నా పోతాయనేసి ప్రజల నమ్మకం అండి. ఇక్కడ మేము ఇంటికి వచ్చే మార్గంలో అక్కడ అరటి గెలలు కనిపించాయండి. వాటిని తీసుకున్నాం. వీటిని చక్కెరకేళి అరటి పళ్ళు అంటారు. చాలా స్వీట్గా బాగుంటాయి. కావాలంటే మీకు డజన్లు, 2 డజన్లు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. కావాలంటే గెల కూడా అమ్ముతారు మనకు. మేమైతే ఒక గెల తీసుకున్నామండి. పండ్లు మాత్రం చాలా బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయి. వీటిని చక్కెరకేళి అరటి పండ్లు అంటారండి. ఇవి ఎక్కువగా నంద్యాల సైడ్ ఇటు సైడ్ మాత్రమే దొరుకుతాయి ఇవి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching. Comment చేయడం మర్చిపోకండి.